రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గత మూడు నెలలు కాపాడి సంరక్షించి నాలుగవ నెల అయిన ఏప్రిల్ నెలలో అడుగుపెట్టించిన దేవునికి కోటాను కోట్ల కృతజ్ఞతలు తెలుపుతూ యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము రెండో వచనము. పస్కా పండుగ వచ్చుననియు అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభు వారు పస్కా పండుగను సిద్ధం చేయమని శిష్యులకు చెప్పి ఉన్నారంటే ఆయన శిలువ సమయం ఆసన్నమైనదని వారికి అర్థం కావలెను. కానీ ఆయన అది ఎందుకు చెప్పి ఉన్నారో వారికి తోచి ఉండలేదు. అందుకే ఆయన ఈ విధముగా చెప్పెను. అప్పటికైనా వారు మెలకువ కలిగి ఉండి మనుష్య కుమారుడు వారితో ఉండే దినములు ముగిసిపోనున్నాయని వారు గ్రహించుదురేమో అనుకొనెను. కానీ వారు గ్రహించలేకపోయారు. పస్కా పండుగకు గొర్రెపిల్లను వధించడం అనేది యూదుల యొక్క ఆచారము. ఆ గొర్రెపిల్ల రక్తములో విమోచింపబడుటకు రక్షణగా గొర్రెపిల్ల రక్తమును గుమ్మములకు రాసుకునే నిబంధన ఐగుప్తు దేశం నుండి ప్రారంభమైనది. ఆ గొర్రెపిల్ల రక్తం రాసుకున్న వారి గృహాల ద్వారబంధాలను దాటి మరణదూత లోపలికి పోకుండా వెనుకకు వెడలిపోచేసే శక్తి ఆ రక్తమునకు దేవుడు ఇచ్చెను. అలా చేసిన వారు సురక్షితంగా నివసించినారు. ఆ విధముగానే నేడు శిలువపై చిందించిన యేసు రక్తము ఇచ్చే కాపుదల ద్వారా మనము విమోచింపబడుచున్నాము. కావున ఆ పస్కా పండుగను జ్ఞాపకం చేసుకుంటూ సిలువలో బలియాగమైన యేసుక్రీస్తును ఆరాధించుచు మన పాపముల కోసము తన రక్తము ఇచ్చిన రక్షణలో ఆశీర్వాదములు దీవెనలు పొందుదము గాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా.
నన్ను శుద్ధి చేయుమయా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు.
ఆకాశము ఈ భూమి గతించిన నీ మాటలు గతించవయ్యా. శాశ్వతమైన నీ రాజ్యములో మమ్మల్ని అందరినీ చేర్చేసావయ్యా. నీ యొక్క రక్తముతో మమ్మల్ని కడుగయ్యా, మమ్మల్ని శుద్ధీకరించు. Thank you Jesus. Hallelujah.
ఆకాశము ఈ భూమియు గతించిన గతించవు నీ మాటలు. ఆకాశము ఈ భూమియు గతించిన గతించవు నీ మాటలు. శాశ్వతమైనది నీ రాజ్యము, శాశ్వతమైనది నీ రాజ్యము. ఆ రాజ్యములో నన్ను చేర్చుమయ్యా యేసయ్యా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా.